బిళ్ళ భిక్షం, బిళ్ళ భిక్షం, బిళ్ళ భిక్షం, బిళ్ళ భిక్షం.
బిళ్ళ భిక్షం జిందాబాద్, బిళ్ళ భిక్షం జిందాబాద్ అని నా శిష్యులందరూ ఎందుకలా అరుస్తున్నారో తెలుసా? రేపు జరగబోయే వేలంపాటలో ఈ స్టాండింగ్ ను నేను పాడుకోబోతున్నాను. ఈ శుభ సందర్భంలో కష్టజీవుల చెమట తుడిచేలా రేట్లు మార్చబోతున్నారు.
రిక్షాకు ఒక రూపాయి ఉందండి, ఎంతేమంటారు?
పాపం రిక్షావాడు కష్టజీవి, ఒకటి పక్కన సున్నావి.
అటగనే.
జట్కాకు రెండు రూపాయలు ఉంది, ఎంత ఏమంటారు?
జంతువుని నమ్ముకుని బతికేవాడు, వాడికి ఒక సున్నా వేయండి.
ఆటోకి మూడు రూపాయలు ఉందండి, ఎంత ఏమంటారు?
మూడు చక్రాలు నమ్ముకుని బతుకుతున్నవాడు, తగిలించండి వాడికి ఒక సున్నా.
ఏంటి బాబు రేట్లు పెంచేస్తున్నారా?
మీ మీద జాలితో సున్నాలే వేశానురా, అంకెలేస్తే రంకెలేసి చేస్తారని.
మీరు ఇట్లా రేట్లు పెంచితే మేము ఊరుకోం.
మీ ఎమోషన్ నాకు తెలుసురా. మీరిలా ఎదురు తిరుగుతారనే విజిలేస్తే తన్ని రౌడీల్ని తీసుకొచ్చాను. విజిలేశాను. మీరు ఎంత పెద్ద రౌడీల్ని తీసుకొచ్చినా మా రాజు వస్తే మీ గిరితో కొడతాడు. రాజా? రాజంటే నెత్తిన కిరీటం ఉంటుందా? గుర్రం మీద వస్తాడా? వాడేమన్నా యవన సామ్రాట, యవ్వన సామ్రాట?
కాదు, యువ సామ్రాట్ వచ్చాడంటే అదరగొడతాడు.
అబ్బా, my dear rowdy brother, ఆ రాజు వచ్చి నాతో గొడవ పెట్టుకుంటే మీ మీ ఇనపరాడు చేత్తో పట్టుకుని సిద్ధంగా ఉండండి. నేను అని విజిలేసిన వెంటనే వాణ్ణి చిత్తడి చిత్తడిగా బాదండి.
విధి లేకపోతే
విజిలేస్తేనేరా. ఎక్కడ్రా ఎక్కడ్రా మీ రాజు? రాడా? రాడేమిరా మీ రాజు? ఓ, ఇక నేనే పిలవాలా రాజు? రాజంటే రథం మీద వస్తావనుకున్నాను, చట్టం మీద వచ్చావా నాయనా?
అవును నాయనా, ఈ జట్కా వాడి జబర్జంగ్ ఏంటో చూపిద్దామని వచ్చాను. ఏట్రా తమ్ముడు కాలు దూతున్నావు, తుమ్మురే కొట్టమంటావా?
ఏమంటోంది బాబు నీ గుర్రం?
అప్ అండ్ డౌన్ అదరగొట్టమంటుంది.
పాపం మళ్ళీ ఏదో అంటోంది నీ గుర్రం.
ఆహా, తుర్రు సుమ్మైపోతుందని చెప్పమంటుంది.
గుర్రు సుమ్మైపోతుందా అంటే?
చెప్తా, వస్తున్నా.
ఏంటి బాబు జేబులో తీయి పెడుతున్నావు? కడప బాంబు గట్రా తీస్తావా?
నా మాట విను, అనవసరంగా గొడవలొద్దు, కొట్లాట్లొద్దు.
భయపడ్డాడు భయపడ్డాడు. వద్దన్నావు కాబట్టి బతికిపోయావు, లేకపోతే నీ తెల్ల బట్టలు నల్ల బట్టలు అయ్యేదాకా కొట్టించేవాణ్ణి. అబ్బో, ఇదేంటిది?
నా తెలుపు చొక్కా నలుపు చేస్తానన్నావుగా, దమ్ముంటే ఆ చేతులతో పనిచేయి, ఓడిపోయాను ఒప్పుకుంటాను.
ఓ తింటేనా? అంటిస్తే ఓడిపోయానని ఒప్పుకుంటావా?
ఒరే రౌడీ పిల్లలు, చూస్తారేరా? మీ మీ ఇనపరాట్లతో విజృంభించండి.
మీరు ముందు విజిలేయండి.
ఇదిగో. అయ్యో అయ్యో నా విధులు. ఒరేయ్, వీడు నన్ను విరగొట్టేలా ఉన్నాడు. విజృంభించండి రా.
మీరు విజిలేయండి, అప్పుడు వస్తాం.
మీకు దండం పెడతాను, గ్యాప్ లేకుండా కొట్టేట్టున్నాడు, నన్ను కాపాడండి రా. అదిగో విధులు. గుర్రమేసినా నేనేసినా విధులు విధులేరా. ఇకనైనా విజృంభించండి.
మర్యాదగా రాసిన రేట్లన్నీ తుడిసే, లేకపోతే సుర్రు.
అలాగే. సుర్రు సుమ్మైపోతుందండి, సుమ్మైపోతుంది సార్.
ఇదిగో బాబాయ్, అటువంటి మన జోలికి రాకుండా ఉండాలంటే నేను సలహా చెప్తాను.
చెప్పు బాబు.
ఈసారి నుంచి మన స్టాండ్ వేలం పాట చందాలేసి మనమే పాడుకుందాం. ఆ వచ్చే డబ్బు మన కష్టాలకి అవసరాలకి ఉపయోగపడుతుంది. ఇదిగో నా చందా.
జటకా రాజుకే, జటకా రాజుకే, జటకా రాజుకే, జటకా రాజుకే, జటకా రాజుకే. నిన్న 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 అమ్మా అశ్విని నా చెప్ప, నా బంగారు తల్లి, నా ముద్దుల చెల్లి, నువ్వు ఈ జడేసుకుని పూలు పెట్టుకుంటే ఎంత ముద్దొస్తున్నావో తెలుసమ్మా. పైసా లేనోడు కూడా బండికి కూర్చుంటాడమ్మా.
ఒరే కాసులు, గుర్రానికి జడత్రమేంట్రా?
నోర్మై, ఏంటో నువ్వు వాగింది? ఇది గుర్రమా?
మరి గాడిద?
నోర్మై చంపేస్తారు పిచ్చి వాడు ఉంటే. ఇది నా ముద్దుల చెల్లెలు అశ్విని నా చెప్ప. ఇది నీ చెల్లెలేంట్రా? ఆ రాజుగారు తెల్ల గుర్రానికి ఎప్పుడో ప్రాణం పడింది.
చంపేస్తాను. చూస్తావా నా చెప్ప, నువ్వు ఆ తెల్లగుర్రం ప్రేమలో పడి మీ అన్నయ్య పరువుని స్టాండ్లోనే తీసేస్తున్నావు. ఈ ప్రేమలు పెళ్లిళ్ళు శాశ్వతం కాదమ్మా. ఓహో, గోల్కొండ ఎక్స్ప్రెస్ టైం అయింది, వెళ్దామమ్మా. ఆ తెల్లగుర్రం ఎదురు రాకుండా ఉంటే మంచిది. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా.
ఎక్కడికి వెళ్ళాలమ్మా?
మహారాణిపేట. ఏం పాప మహారాణిపేట వెళ్ళాలా? దీనికి జట్కా ఎందుకు? నడుస్తూ పోతే గంటలో వెళ్ళిపోతాం. రే చాలా బండ పెట్టరా.
ఏంటి మళ్ళీ బోనీ బేరాలని చెడగొడుతున్నావు?
నీ బోనీ బేరానికి ఆ రాణిపేట రాణియే దొరికిందా? అసలు ఈ జట్కాలో నేను తప్ప ఏ ఆడది ఎక్కడానికి వీల్లేదని చెప్పానా లేదా? జరుగు.
ఎక్కిన ప్యాసింజర్ని దింపేసి నువ్వు ఎక్కుతానంటావేంటి?
ఆవిడ ఒక ప్యాసింజరు, నువ్వు ఒక ఎక్స్ప్రెస్. హోటల్లో పాలు పోయడానికి టైం అయింది, టేక్ it easy అనుకుంటూ పద పద.
అయ్యో, పొద్దున్నే భలే బేరం దొరికింది. పదా.
చెప్పేది కనపడుతోందా? మా తాత బతికుండగా నీకు జడకు చురుకు కొని పెడతానే కొని పెడతానే అంటుండేవాడు.
వినపడుతుందిలే.
కొని పెట్టకుండానే వెళ్ళిపోయాడు. నేను టేక్ it easy అనుకున్నాను. ఆ తర్వాత మా బాబు వచ్చి
బతికుండగా జడ కుర్చీలు కొనిపెడతానన్నాడు, కొనిపెట్టకుండానే పోయాడు.
ఆ
టేక్ it easy అనుకున్నాం అంతేగా.
ఏం పోతున్నావమ్మా? పద పద, పదమ్మా, పద, తొందరమ్మా. అది అయ్యి బాబోయ్, తెల్లగుర్రం.
ఒరే కాసులో అయిపోయావు రే
అయ్యి బాబోయ్,
చిన్న, నీ గర్ల్ ఫ్రెండ్ రోయ్.
అయ్యో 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 అయ్యో, ఏంటి ఏంటి వెనకెళ్ళిపోతున్నా? అయ్యో వెనక్కంటే వెనకెళ్తున్నా. అయ్యో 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 దేవుడు, ఎక్కడికి? అరే నా చెప్ప, ఆగమ్మా, నా చెప్ప, ఆగు తల్లి, ఆగు ఆగు ఆగు.
ఒరే కాసులో, ఇంక నీ మాట ఎందుకు వింటున్నారు అది?
అయ్యయ్యయ్యయ్యో రాజు, రోజు ఇదే కర్మనైనా నాకు. నీ గుర్రం కనపడితే చాలు, నా గుర్రం బండిలో ఉన్న ప్యాసింజర్లు పడేసి నీ గుర్రం వెనకాల పడుతుంది. నీ తెల్ల గుర్రం ప్రేమలో పడి నా అశ్విని చెడిపోయింది బాబు, చెడిపోయింది.
ఇదిగో కాసులు, మనుషులు ప్రేమించుకున్నట్టే గుర్రాలు ప్రేమించుకుంటాయి తప్ప. Take it easy.
అవును, నీ చెల్లెలు నా తమ్ముడికి ఇచ్చి పెళ్లి చేయొచ్చుగా.
ఏంటి నీ తమ్ముడికిచ్చి నా చెల్లెలు పెళ్లి చేయాలా?
ఆ
నా తుండేం కాదు, మైసూర్ మహారాజా ఇక్కడ గుర్రానికి ఇచ్చి పెళ్లి చేస్తాను. ఇలాంటి జట్కా గుర్రాలకి ఇచ్చి చేయను బాబు. బాబు నీ గుర్రానికి దండం, నీకో దండం, నన్ను నా గుర్రాన్ని వదిలేయండి బాబు.
అందుకే చెప్తున్నాను, జట్కా తోడమే కాదు గుర్రాన్ని అదుపులో పెట్టుకోవడం నేర్చుకోవాలి. అశ్వినే, వెనక్కి తిరిగి ఉష్ పటాక్. ఇదిగో మళ్ళీ పాలు పోసి త్వరగా వచ్చేసాయి. మన పేటలో వాటర్ ట్యాంక్ ఓపెనింగ్ కి బ్యాంక్ ఆఫీసర్ గారు వస్తున్నారు. హలో
అలాగే
అమ్మమ్మా, నీకోసం అందరూ ఎదురు చూస్తున్నారు, త్వరగా రా.
ఆఫీసర్ గారు, అదిగో మా శారదమ్మ గారు వచ్చేస్తున్నారు.
నమస్కారం అమ్మా.
నమస్కారం బాబు.
మీరు నాకు నమస్కారం పెట్టడం ఏంటమ్మా, నన్ను గుర్తుపట్టారా?
ఏమిటిది ఆఫీసర్ గారు, మా అమ్మమ్మ మీకు ముందే తెలుసా?
ముందే తెలుసా ఏమిటి బాబు, ఆవిడ మా పాలిటి దేవత. మీ అమ్మమ్మ గారి ఊళ్ళో ఆవిడ ఇంటి ఎదురుగా ఉండే టైలర్ పాపారావు కొడుకు నేను. నేను చదువుకోవడానికి డబ్బు లేని పరిస్థితుల్లో ఆవిడే ఫీజు కట్టారు, నన్ను కాలేజీలో చేర్పించారు.
అంటే నువ్వు రాజశేఖరని కదా?
అవునమ్మా, మీ దయ వల్లే నేను ఆఫీసర్ని కాగలిగాను.
మీరేంటి ఆఫీసర్ గారు, మా కాలనీలో అందరికీ ఆ తల్లే దారి చూపించేది.
కావాలంటే చూసుకోండి, ఈ కాలనీలో ఏ షాప్ మీద చూసినా ఆవిడ పేరే కనిపిస్తుంది.
నాదే ఉంది బాబు, నేను పెంచిన మొక్క పది మందికి నీడనిస్తే చాలు. నువ్వే ఇక్కడికి ఆఫీసర్గా రావడం, ఈ నీళ్ల ట్యాంకుకు లోన్ ఇప్పించడం నాకెంతో ఆనందంగా ఉంది బాబు.
ఆఫీసర్ గారు, ఇంకా ఆలస్యం ఎందుకు, ఓపెనింగ్ చేసేయండి.
రండి రండి ఆఫీసర్ గారు, కొట్టండి, చప్పట్లు కొట్టండి.
అన్నా, ఈ స్లమ్ ఏరియా ఖాళీ చేయించడానికి ఉపయోగపడతారని వీళ్ళని తీసుకొచ్చాను.
నమస్కారం సార్, నా పేరు బిళ్ళ ధర్మం.
వాట్, బిళ్ళ ధర్మమా?
అవును సార్, నేను ముప్పై ఏళ్లుగా కలెక్టర్ ఆఫీస్లో బిళ్ళ బంట్రోతుగా పనిచేస్తున్నాను. ఆ బిళ్ళ అనేది మా ఇంటి పేరులాగా ఓ పద్మశ్రీ బిరుదులాగా నిలబడిపోయింది.
My name is Billa Bhiksha, son of Billa Dharmam.
అది సరే, జస్ట్ లుక్ there. నా హోటల్ని ఇంకా పెద్ద చేయాలి, అందుకే నా స్లమ్ ఏరియా ఖాళీ చేయించాలి.
<laughs> చెప్పుకోకూడదు కానీ కలెక్టర్ని ట్రాన్స్ఫర్ చేయించిన బిళ్ళ సార్ నాది. రేపు పొద్దున కొత్త కలెక్టర్ గారు వస్తున్నారు, పది లక్షలు పెట్టిలో పెట్టి పట్టుకురండి, మీ పని చిటికల్లో చేయించేస్తా. కలెక్టర్ గారు వస్తున్నారు, ఎవరి దండలు వారు చేత్తో గట్టిగా పట్టుకుని రెడీగా ఉండండి. అరుగు వస్తున్నారు. చూసుకోకండి బాబు, one by one, one by one, one by one.
కొత్త కలెక్టర్ అంటే మగవాడు అనుకున్నాను, మరి ఈవిడెవరు? అందరూ దండలు వేస్తున్నారు.
నీకు బొత్తిగా జనరల్ నాలెడ్జీ లేదయ్యా. ఆవిడ కలెక్టర్ గారు అత్తగారు. కలెక్టర్ వారి కార్యాలయంలో ఏ పని కావాల్సినా అమ్మవారి ఆలయంలో అర్చన జరిపించి కానుకలు సమర్పించుకోవాలి, పూజారితో సహా.
అది సంగతి. చెప్పాను కదమ్మా, వీరంతా రకరకాల వ్యాపారస్తులు. పర్మిషన్లు, ఆర్డర్లు, గ్రాంట్లు ఇలాంటి కోరికలతో మీ దర్శనానికి వచ్చారు.
ఇందులో నాదే ఉంది. అమ్మవారి దేవాలయానికి అందరూ చందాలు పంపించండి, అన్నీ ఆవిడే చూసుకుంటుంది.
అంతా చందాలు ఇవ్వడానికి రెడీగా ఉన్నారు తల్లి.
అంతా ఇంత అని చెప్పేదేముందమ్మా, తమరు ఇంతంటే ఇంత, అంతంటే అంత.
ఏమండి, చెప్పింది అర్థమైందిగా? మా అమ్మ ఏ మాట చెప్పినా
సరేనంటారు. సరేనా? ఇప్పుడు కొత్తగా చెప్పేదేముంది?
పదండి.
అదిగో కలెక్టర్ గారు వస్తున్నారు.
నమస్కారం. నమస్కారం. అందరూ అత్తయ్య గారితో మాట్లాడారా?
వాళ్ళు అడగాల్సింది అడిగారు, నేను చెప్పాల్సింది చెప్పాను.
జీ.
అమ్మవారి గుడికి ఎవరెంత డొనేషన్స్ ఇచ్చారో రసీదులు పంపిస్తాను.
జీ.
ఏ ఫైల్ మీద ఎప్పుడు సంతకం పెట్టాలో ఆఫీస్ ఫోన్ చేసి చెప్తాను.
జీ. విన్నారుగా, అమ్మవారి అనుగ్రహం స్పీడ్ పోస్ట్ లో వస్తుంది. బయలుదేరండి, వెళ్ళి శ్రద్ధగా వ్యాపారాలు చేసుకుని బాగుపడండి.
ఆఫీస్ టైం అవుతుంది, నేను బయలుదేరుతాను.